Hi, hello, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈ ఎండలకి అలా అలా ఉన్నాను. ఎందుకంటే మా ఏమో పైన రేకులు, ఎండ మాడిపోతుంది. కనీసం కూలర్ కానీ ఏం లేవు, ఓన్లీ ఫ్యాన్లు. ఎట్లా ఉందంటే అట్లా ఉంటుంది మా పరిస్థితి. ఈ సమ్మర్లో ఏసీ ఉన్నోళ్ళు ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే ఎండలు అంత తీవ్రంగా ఉన్నాయి, అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం. నైట్ అయితే 2 ఫ్యాన్లు తిరుగుతున్నా కూడా కొంచెం కూడా గాలి అనేది రావటం లేదు. నిద్రపోవడానికి ఎంత కష్టంగా ఉంటుందో. అయితే ఈ సమ్మర్లో ఇలా బీచ్కి వెళ్ళామంటే కొంచెం చల్లగా సరదాగా అట్లా ఉండిద్ది. సాయంత్రం పూట వెళ్ళాం మేము, ఉదయం పూట కూడా కాదు. నార్మల్గా అయితే మేము ఎప్పుడైనా బీచ్కి వెళ్తే ఉదయం పూట వెళ్తాము. ఉదయం వెళ్ళి ఆల్మోస్ట్ మధ్యాహ్నం దాకా కానీ సాయంత్రం వరకు కానీ అలా స్పెండ్ చేసి వస్తాము. ఇప్పుడైతే మాత్రం సాయంత్రం పూట ఊరికే అలా వెళ్ళామన్నమాట సరదాగా. ఎక్కడికన్నా బయటికి వెళ్దాము అని అనుకున్నామంటే ఫస్ట్ గుర్తొచ్చే ప్లేసే బీచ్ అనమాట. మేము ఎవరైనా సరే ఫస్ట్ ఎక్కడికన్నా బయటికి వెళ్దామా లేకపోతే ఖాళీగా ఉన్నామా ఎక్కడికన్నా వెళ్దాం అనుకుంటే బీచ్ పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ అనమాట. అలాగే ఒక 4 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము. మేమైతే ఏం మునగలేదు, పెద్దవాళ్ళం. పిల్లలైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారు. మనం లోపలికి వెళ్ళామంటే ఇంకా మళ్ళీ బయటికి రావడానికి టైం పట్టిద్ది అనమాట. మునగనంతసేపు ఏం మునుగుతాంలే అనిపించిందిలే కానీ లోపలికి వెళ్ళాక అట్లానే ఏం బయటకు వద్దాంలే అనిపిస్తూ ఉండిద్ది. అందుకని చెప్పేసి కొంతసేపు అలా స్పెండ్ చేసి మేము వెళ్ళింది 5 దాటాక 7 దాకా ఏమున్నాము, ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు జస్ట్ ఈ వీడియో అయితే మరుసటి రోజుది, అది ముందు రోజుది అనమాట. ఇది గురువారం రోజుది. ఈరోజైతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్కి వెళ్ళాక మీకు చెప్తాను. అనుకోకుండా బయలుదేరామన్నమాట. అంటే ప్లానింగ్ ఏం లేదు, నార్మల్గా కూర్చొని మాటలు చెప్పుకుంటా. నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా మా వారిని నన్ను తీసుకెళ్ళమని ఈ ప్లేస్కి, కానీ మా వారేమో వెళ్దాంలే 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 అని అంటున్నారు. కానీ ఇవాళ కూడా అడిగాను, సరే అన్నారు. మొత్తం 3 ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. వెళ్తుంటే దారిలో ముంజులు కనిపించినాయి. ఒకసారి అడిగాము, 50 రూపీస్ చెప్పారు డజను. ఇప్పుడు ఇక్కడ మేము తీసుకుంటున్న దగ్గర అయితే 40 రూపీస్కి ఇస్తామన్నారంట. 3 డజన్లు తీసుకున్నాం. మన ముందే ముంజికాయలు కొట్టేసి ఆ ముంజులు నీట్గా తీసి కవర్లో వేసేస్తున్నారు. మేము ఆల్రెడీ ఇక్కడ వాళ్ళు తీసేస్తున్నారు కదా, ఆటోలో కూర్చొని తింటా ఉన్నాం అనమాట. కాకపోతే ఇవి ముంజికాయలు ఎండలో పెట్టారు. ఎండలో పెట్టడం వల్ల వేడిగా ఉన్నాయి ముంజులు అయితే. లోపల ముంజులు కూడా చక్కగా నీట్గా తీసారు. వీళ్ళ దగ్గర జీడికాయలు కూడా ఉన్నాయి, కానీ జీడికాయలు ఏం బాగాలేదు, తీసుకోలేదు మేమైతే. లాస్ట్ టైము ఇటు సైడ్ వెళ్ళేటప్పుడు జీడి ఇత్తనాలు అమ్ముతున్నారు కానీ జీడికాయలు ఇప్పుడైతే జీడికాయలు ఉన్నాయి కానీ బాగా. వీళ్ళకి ఆపోజిట్లో ఒకళ్ళ దగ్గర ఉన్నాయి, బాగానే ఉండే కానీ మేము అటు సైడ్కి వెళ్ళలేదు. ఈ బుడ్డ మేము మా వారు మా తమ్ముడు బండి మీద వస్తున్నారు ఆటోలో సరిపోక.
ఈ వాళ్ళ బండి మీద ఎక్కి ఇప్పుడు ముంజుల కోసమని ఆటోలో ఎక్కింది. హాయ్ చెప్పంటే తినేరందిలో హాయ్ కూడా చెప్పట్లేదు. లాస్ట్కి బతిలాడంగా హాయ్ అని చెప్తుంది, కానీ మాట్లాడే పరిస్థితులు అయితే లేదు. ఇంకా ముంజలు తీసుకుని అందరం తలా ఒక రెండు అయితే సగం అయిపోయినాయి. మేము తీసుకున్న 3 డజన్లో సగం ముంజులు ఆటోలోనే కూర్చొని తిన్నాం. మేము తీసుకుందేమో అక్కడికి వెళ్ళాక తిందాంలే అని చెప్పేసి తీసుకున్నాం. కానీ ముంజులు చూసాక ఎందుకు ఆగుతాం, చక్కగా ఆటోలో కూర్చొని తినేసేసి. ఇక్కడ చూసారా మామిడి చెట్లు, మామిడికాయలు. మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చాము. నేను మా వారిని అడుగుతుంది కూడా ఇక్కడికి తీసుకెళ్ళమని చెప్పి. నేను ఒక సైడే చూపిస్తుంది, ఇంకొక సైడ్ కూడా ఉన్నాయి. అసలు చిన్న చిన్న చెట్లకే మామిడికాయలు గుత్తులు గుత్తులు ఎలాడుతున్నాయి. సపోటాలు, మామిడికాయలు. అసలు ఈ ప్లేస్కి ఎంతోమంది వెళ్ళుంటారులే, నేనేం ప్రత్యేకంగా చెప్పేది ఏం కాదులే. కానీ నేను మామిడికాయలు ఉండంగా రావడం ఇదే ఫస్ట్ టైం. ఆల్రెడీ మన ఛానల్లో తిరునాళ్ళు కూడా పెట్టాను లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ ఎప్పుడో తిరునాళ్ళు ఇంకా మనకి ఐడియా లేదనమాట. బారికి మామిడికాయ చెట్లే చాలా ఉన్నాయి, మామిడి చెట్లు, కాయలు కూడా ఫుల్గా ఉన్నాయి అన్నమాట. మేము ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాము. అది ఎక్కడికి ఏంటి అనేది అంటే నాగారమ్మ గుడికి. ఇవాళ ఒక special day కూడా ఉంది, అది చెప్తాను. నాగారమ్మ temple వేటపాలెము. ఇగో చూసారా గుడి అనమాట. గుడి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉండిద్ది. నాకు సింగిల్గా కాకుండా ఇక్కడే ఎక్కువ అమ్మవారికి పొంగలు పెట్టుకుంటా ఎప్పుడైనా భోజనాలకు రావటమే కానీ మనం ప్రత్యేకంగా వచ్చేదే ఉండదు. ఇట్లానే గోలగోల చేస్తే ఒక 2 years back అనుకుంటా, ఓన్లీ మా family వరకే వచ్చాము. నేను, మా వారు, మా పిల్లలు ఇద్దరమే. అప్పుడు అంత ఎంజాయ్ లేదు. చాలామంది చాలాసార్లు అడిగాను అనమాట, ఇంట్లో ఏదన్నా ఒక ఫంక్షన్ లాంటిది అట్లా పండగలకి అట్లాగా అడుగుతూ ఉంటాను వెళ్దాం వెళ్దామని. ఈ రోజు అయితే నా బర్త్డే అనమాట. అందుకని మా పాప అక్కడికి వచ్చాక హ్యాపీ బర్త్డే చెప్తుంది. అదే ఈరోజు స్పెషల్ అనమాట. అందుకనే మా వారిని ఎన్ని రోజులు మేము అడుగుతున్నా ఈ రోజు అయితే తీసుకొచ్చారు. మేము వస్తా వస్తా ఇంకా అక్కడ వాటర్ ఇక్కడ దొరుకుతాయి, ట్యాప్లు ఉన్నాయి, అలాగే బావి కూడా ఉంది. ముంజులు, భోజనం కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాం. మేము ఆల్మోస్ట్ 12, 12:30 అయిన తర్వాత వెళ్దాం అనుకున్నాం. ఇంకా ఎవరికాలం రెడీ అవ్వడానికి వెళ్ళాం. వంట అయితే ఇంట్లో చేయలేదు, భోజనం అయితే బయట నుంచి తీసుకొచ్చుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి 3 దాటిందనమాట. ఇంకా ముందు అందరూ ఆకలి ఆకలి అంటున్నట్టు గుడి దగ్గరికి కూడా వెళ్ళలేదు, భోజనం చేసేద్దాం అని చెప్పేసి ఇక్కడ చాపేసుకొని ఇగో చూడండి భోజనం అనమాట ఇదంతా కూడా. ఇప్పుడైతే భోంచేయాలి. ఇక్కడ ఆల్రెడీ ఇవాళ గురువారం అయినా కూడా ఒక్కళ్ళే ఒక్కళ్ళు పొంగల్ పెట్టుకుంటున్నారు. అవతల షెడ్లో భోజనాలు జరుగుతున్నాయి. ఈ గుడి దగ్గర రూమ్స్ కూడా ఇస్తారు. అంటే పొంగల్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ అంటే ఫ్రెష్ అవ్వడానికి కానీ వాళ్ళ సామాన్ పెట్టుకోవడానికి కానీ అట్లా రూమ్స్ ఉన్నాయి. వంట సామాన్ దొరుకుతాయి, అన్నీ బాగానే ఉండిద్ది ఇక్కడ. అంతకుముందు పెద్దగా ఉండేది కాదు. మేము గుడి వెనక మాల కూర్చొని ఉన్నాము. ఇక్కడ తిరునాళ్ళు కూడా జరిగిద్ది, చాలా బాగా జరిగిద్ది అనమాట. నేను తిరునాళ్ళకి కూడా ఒకే ఒకసారి వచ్చాను, అది కూడా మనం వీడియో పెట్టామన్నమాట.
గుడి చుట్టుపక్కల కానీ చెట్లు కానీ నీడ అసలు గాలి ఎంత బాగుందో. ఈ ఎండలప్పుడు ఎండాకాలంలో ఇలాంటి ప్లేసులకి వెళ్ళి సరదాగా అయితే ఇట్లా మధ్యాహ్నం అప్పుడు సాయంత్రం అప్పుడు రాకూడదు అబ్బా. ఉదయాన్నే వచ్చి సాయంత్రం వరకు వీలైతే ఇక్కడే అందరం కలిసి ఒక 4-5 ఫ్యామిలీస్ కలిసి చక్కగా వండుకొని తిని ఏమైనా చిన్న చిన్న గేమ్స్ పెట్టుకొని సాయంత్రం వరకు స్పెండ్ చేయాలని నా కోరిక. కానీ లాస్ట్ టైం ఇట్లానే మా నాన్నోళ్ళు మా మదర్ చనిపోయాకే మా నాన్న సంక్రాంతి పండగ పిలిస్తే వెళ్దాం వెళ్దాం అంటే అప్పుడు అట్లనే వండుకొని 2 దాటాక వచ్చాము. రావటం రావటం అక్కడ కూర్చొని తినేసేసి మళ్ళీ వచ్చి తీసుకొచ్చుకున్న సామానాన్ని సర్దుకొని 5ంటికల్లా వెళ్ళిపోయాం. 5 కూడా కాలేదేమో, భోంచేసరికి లేట్ అయ్యింది, ఇంకా వెళ్ళిపోయాము. ఆ తర్వాత మళ్ళీ సెట్ కాలేదు. ఎంజాయ్ చేసేది అంటే కొంతసేపు ఇక్కడ స్పెండ్ చేయాలని నా కోరిక, కానీ స్పెండ్ అయితే చేయము ఎప్పుడైనా అంతే. ఇవాళ అయితే మాత్రం ఇప్పుడు మేము వచ్చేసరికి 3 అయింది. ఇక్కడ ఫస్ట్ రాగానే భోజనం అయితే చేస్తున్నాము. ఈ భోజనం చేసేటప్పుడు నా వెనకాల ఒక ఆయన మామిడికాయలు తీసుకొస్తున్నాడు. ఫస్ట్ చేత్తో మామిడికాయలు పట్టుకొని తీసుకొస్తున్నాడు. ఆయన కొనుక్కొచ్చుకుంటున్నాడేమో అనుకున్నాం. తర్వాత అదే చూస్తున్నాం మేము అందరం. తర్వాత ఆయన మళ్ళీ వెళ్ళి గోతంతో జనం ఉన్నారు అంటే ఇప్పుడైతే చాలా తక్కువ. నార్మల్గా శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి డేస్ అయితే మనకి ఇలా కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండదు, ఫుల్గా జనం ఉంటారు. ఎక్కువ పొంగలు పెట్టుకునే వాళ్ళు ఇట్లానే మనకి సింగిల్ family కానీ లేకపోతే ఒక 2-3 ఫ్యామిలీస్ కానీ అలా వస్తూ ఉంటారనమాట. మేము తెచ్చుకుంది వెజ్ బిర్యానీ అనమాట, విశ్వేశ్వర బిర్యానీ అని నేను అంతకుముందు మన వీడియోస్లో కూడా చెప్పాను. వెజ్ బిర్యానీ నిన్న మొన్న నాన్ వెజ్ తిన్నావాలని చెప్పేసి ఈరోజు అయితే వెజ్ బిర్యానీ అయితే తీసుకొచ్చుకున్నాము. దాంట్లోకి మనకి షార్వా, పెరుగు చట్నీ ఇస్తారు. ఇంకా మా పిన్ని ఇంట్లో కర్రీస్ ఉన్నాయని తీసుకొచ్చింది. మా బుడ్డమ్మ అయితే ఫుల్ బిజీగా ఉంది. తర్వాత మేమైతే భోంచేసి అతను ఒక ఆయన మామిడికాయలు తీసుకొస్తున్నాడు అని చెప్పారు కదా, అక్కడికి వస్తే వచ్చాం. మేము మెయిన్ మామిడికాయలు కొనుక్కోవడానికే వచ్చింది. మా వారిని గోల్ చేస్తుంది కూడా అదే. ఇక్కడికి వచ్చాక తోటలోకి అయితే మమ్మల్ని ఎలో చేయలేదు ఆయన. లేదు మేము అమ్మము, అతను వేరే అతను తీసుకెళ్తున్నారు అంటే అతనేమో కింద కాయలు పడితే ఏరుకొచ్చుకున్నాడు. మేము ఇప్పుడు లేవు అని అన్నారు. మేము వెయ్యో ఒక 4-5 కాయలు పిల్లల్ని పంపించి మేము అందరం బయటే ఉన్నాం. పిల్లల వరకు వెళ్ళి తీసుకొచ్చారు. కోసుకొని తింటే ఎంత బాగుందో అసలు కాయలు అయితే అప్పటికప్పుడు చెట్టు కింద రాలినాయి కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. అక్కడే రాగానే ఫస్ట్ ఒక కాయ కోసుకొని తిన్నాము. తర్వాత ఇంకొక 2 కాయలు అట్లా కోసుకున్నాం అన్నమాట. తలో ముక్క తిన్నాం. చాలా స్వీట్గా ఉన్నాయి. కొన్ని అయితే పచ్చిగా ఉన్నాయి. అమ్మడానికి అయితే ఇక్కడ లేవంట, వేరే దగ్గరికి వెళ్ళమన్నారు. తర్వాత మా వారను మా తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చారు. ఇవి కొన్ని డ్యామేజ్ ఉన్నాయి అన్నమాట కాయలు. డ్యామేజీ ఉండటం వల్ల మనకి అంతగా అనిపించలేదు. ఇంకా మేము మామిడికాయలు కోసుకొని తిన్నాక ఇప్పుడైతే గుళ్ళోకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. ఇక్కడైతే పెద్ద బావి, పంపు, ట్యాప్లు అన్నీ ఉంటాయి. గుడి చుట్టూ మనం ప్రదక్షిణాలు చేయడానికి కూడా షెడ్ వేశారు. కాళ్ళు కడుక్కోవడానికే బావి, పంపు అన్నీ బాగానే ఉంటాయి. అక్కడ వసతులు కూడా బాగుంటాయి అన్నమాట. రూమ్స్ ఇస్తారని చెప్పా కదా, రూమ్స్ ఇస్తారు, అన్నీ బాగుంటాయి. దర్శనానికి అయితే ఇప్పుడు టైం 5 అట్లా అవుతుంది. ఇంక ఇప్పుడైతే దర్శనానికి వచ్చాము. అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా అటు సైడ్ వెళ్దాం అనుకున్నాం. మామిడికాయలకి వెళ్ళాలి. మా వారిని మామిడికాయలకి మమ్మల్ని తీసుకెళ్ళమంటే మమ్మల్ని తీసుకెళ్ళకుండా వాళ్ళిద్దరు వెళ్ళొచ్చారు. అసలు ముందు నేను ఇన్ని రోజుల నుంచి అడిగింది ఎందుకు, మామిడికాయలు చూడడానికి, మామిడికాయలు కొనుక్కోవడానికి, అక్కడ తోటలు ఎలా ఉంటాయి ఏంటి చూద్దామని చెప్పేసి నేను అడుగుతుంటే వాళ్ళేమో ఇద్దరు బండేసుకొని వెళ్ళి అటు ఏడో వేరే తోటకాడికి వెళ్ళి కొనుక్కొని వచ్చారు. ఇవన్నీ కూడా 250 అంట, 250 రూపాయలకి తీసుకొచ్చారు. అవి కూడా వాళ్ళు లేవని చెప్పారంట. నెలాఖరికి అంటే మే, ఇప్పుడు ఇది మే నెల కదా, లాస్ట్న జూన్ 1 కానీ మే లాస్ట్న కానీ రమ్మన్నారంట. ఇవి కూడా చెట్టును పండిన కాయలంట. మీకు ఇప్పుడు మందులేసి పండిస్తారు, ఇప్పుడు కాయలు బాగోవు, కావాలంటే అవి ఉన్నాయి మీకు ఇస్తామంటే మాకు వద్దు, చట్నీ కావాలంటే చెట్టులు ఇవి ప్రస్తుతానికి బుడ్డ బుడ్డ కాయలే, చూడ్డానికి కూడా పండినట్టు ఉన్నాయి. ఇవైతే తీసుకొచ్చారు. ఫస్ట్ తీసుకురాగానే మనం టేస్ట్ చూడాలి కదా, మామిడికాయలు చూస్తే ఎవరన్నా ఆగుతారా? ఆగము. కాకపోతే నాకు ఒకటే డిసప్పాయింట్, మా వారు నన్ను తీసుకోకుండా వెళ్ళారు. మేము వస్తామన్నాము, మీరు వద్దులని. వీళ్ళు వెళ్ళిన తర్వాత మనమైతే ఒక స్లీప్ వేసామన్నమాట. దర్శనం చేసుకొని వచ్చేసి చాప మీద పనుకొని కొంతసేపు చక్కగా నిద్రపోయాము. వీళ్ళిద్దరూ తీసుకొచ్చి చెరుకు మామిడికాయ అయితే కడుగుతున్నారు. మా వారైతే మాత్రం కోసి ఒక చిన్న తెచ్చుకొని వాళ్ళు తినడానికి తెచ్చుకున్నారా మా కోసం తెచ్చారో కూడా అర్థం కాలేదు అసలు. మేమేమో ఏరుకొచ్చిన కాయలేమో అక్కడ తీసుకొచ్చాం కదా, తలా ఒక ముక్క తిన్నాము. ఈ వీళ్ళేమో తీసుకొచ్చుకొని వాడి పాటికి వాడు తింటున్నాడు, మా వారేమో కోసుకొని ఆయన తింటున్నాడు. నేను ఒక ముక్కన్నా పెట్టండి అంటే బతిలాడి వాడు ఇంకా నన్ను ఊరిస్తా తింటున్నాడు అనమాట. కొంచెం బెటర్ అని అంటే ఇంకా మా వారేమో ఆహా ఓహో అబ్బా అంట ఊరిస్తా తింటున్నాడు. భలే ఉన్నాయి అని చెప్పి. ఏమైనా అప్పటికప్పుడు చెట్టు నుంచి కాయలు ఉంటే ఎంత తీయగా ఉంటాయి అసలు. ఇదిగో చూడండి, నేను అడుగుతున్నా కూడా మేము పెట్టము, మేము వెళ్ళి తీసుకొచ్చుకున్నాం, ఈ కాయలు మాయే అని లాక్కుంటున్నాడు. ఫైనల్లీ మా వారు అయితే ఒక చిన్న ముక్కు ఇచ్చారనమాట. అయితే ఎంత బాగున్నాయో అసలు, అమృతం అనే చెప్పాలి. అందుకే మా వారు ఈపురుపాలెంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఒక వాళ్ళ ఫ్రెండ్కి ఒక ఆయనకి ఆటో ఉండేది. ఆటోలో ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి గోతాలు గోతాలు తీసుకొచ్చేవాళ్ళు. మా దగ్గర చాలా ఉండేవి. నేను అవన్నీ ఇళ్ళ దగ్గర వాళ్ళకి కూడా పంచేదాన్ని, రిలేటివ్స్కి ఇచ్చేదాన్ని. ఇక్కడ తోటవారిపాలెం వచ్చాక అసలు ఆయన వెళ్ళటమే మానేశాడు, తీసుకురావటం లేదు. అప్పుడు కూడా నేను గోల చేసేదాన్ని, ఆటోనే కదా నేను కూడా వస్తాను, నన్ను కూడా ఒకసారి తీసుకెళ్ళంటే వద్దు నువ్వు వద్దులే అనేవాళ్ళు.
ఇంకా ఫైనల్లీ కొంతసేపు ఆటోకి ఫోన్ చేసాము. వాళ్ళు వచ్చేసరికి 7 అయింది, పొద్దుగుపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. వస్తా వస్తా దారిలో వీళ్ళు బండి మీద వస్తున్నారు కదా, మా తమ్ముడను మా వారు, వస్తా వస్తా మా జీడికాయలు కొనుక్కొని వచ్చారు. ఇప్పుడు నా చేతిలో అదే నా దగ్గర ఉన్నాయి కదా ప్లేట్లో, అవి 50 రూపీస్ అంట. ముందు రాగానే అది ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా జీడికాయలు తిని, మాత్రం చాలా సంవత్సరాలు అవుతుంది. ఒకప్పుడు తెగ తినేవాళ్ళం, ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ చూడంగానే కాయ కడగను కూడా కడగలేదు, ఒక కాయ అయితే తినేసాను. మా బొడ్డానికి ఇస్తే ఆమె చూడు నోట్లో పెట్టుకోకుండానే ఊగింది. నోట్లో పెట్టుకున్నాక తనకు నచ్చలేదు, సరే అని చెప్పేసి నేను తిన్నాక అవి బాగానే ఉంది. ఇది ఫస్ట్ టైం టేస్ట్ చేస్తుంది కదా, ఎలా బాగాలేదేమోనని, కానీ ఆ కాయే టేస్ట్ లేదనమాట, ఇదే బాగాలేదని చెబుతున్నాను. ఇంకా తర్వాత మన బర్త్డే సెలబ్రేషన్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా చెల్లి వాళ్ళేమో సర్ప్రైజ్ అనమాట, నన్ను అక్కడ కూర్చోబెట్టి నేను ఇంటికి వెళ్ళిపోతానంటే వద్దులే కొంతసేపు కూర్చో ఇప్పుడేగా వచ్చింది అది ఇది అని చెప్పి వాళ్ళ హస్బెండ్ని పంపించి కేక్ అయితే తెప్పించింది. నేను ఇది సెకండ్ టైం కేక్ కోయటం నేను పుట్టిన కాడి నుంచి. మన చిన్నప్పుడు కేకులు గీకులు ఏమి లేవు కదా, ఇప్పుడైతే మాత్రం కేక్ కోస్తేనే పుట్టినరోజు. మా బుడ్డామైతే నేను నేను అంటుంది, మనకేమో అంత ఇంట్రెస్ట్ లేదు. రేపు కూడా special day అని చెప్పా కదా, రేపు లాస్ట్ ఇయర్ తీసుకొచ్చుకున్నాం కానీ ఈ ఇయర్ అయితే ఏం చేయలేదు, అప్పుడైతే వీడియోస్ ఏం పెట్టలేదులే.
మా వీడియో తీస్తున్నావా?
ఇంకా కేక్ తీసుకొచ్చారు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, మా బుడ్డ ఉంది కదా తను కోసిద్దిలే అని చెప్పేసి.
హ్యాపీ బర్త్డే. అది ఒత్తి పైకంటే సరిపోతుంది.
ఎందుకంటే మనకి అంత కలిసిపాటు రావు అన్నీ. నేనేమో వద్దు ఎందుకు ఇవన్నీ అని చెప్తా ఉంటాను, కానీ మా చెల్లేమో ఏమైందిలేమే ఏమైందిలే అని చెప్పి తీసుకొచ్చింది. మా అమ్మాయి ఏమో అది వెలిగిస్తా భయపడింది, మేము కూడా టప్మని సౌండ్ వచ్చేసరికి భయపడ్డాము. ఇది చెప్పా కదా సెకండ్ టైం అని. అప్పుడెప్పుడో మా చిన్నమ్మ వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చాడు అనమాట, వాళ్ళ ఇంటి దగ్గర కేక్ కట్ చేశాను. ఆ రోజు కూడా మా మేనత్త వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. ఇంటికాడ అమ్మా నాన్న లేరని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళైతే కేక్ తీసుకొచ్చారు, కోసాను. ఇది సెకండ్ టైం. ఇప్పుడైతే మా సిస్టర్ వాళ్ళు తీసుకొచ్చారు. మనంగా ఎప్పుడు కేకులు ఇవన్నీ చెయ్యాలి, సెలబ్రేషన్లు చేసుకోవాలి అలా ఏమి ఉండదు. ఎప్పుడైనా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పిల్లల పుట్టినరోజులైనా ఫస్ట్ ఉదయాన్నే రెడీలు అయ్యి చక్కగా గుడికెళ్ళి వచ్చేసి, కుదిరితే ఎవరు ఇప్పుడు ఇంట్లో ఎవరు పుట్టినరోజు అయితే వాళ్ళకి ఇష్టమైంది ఏదన్నా ఫుడ్ వండి పెట్టడం, బయట నుంచి అయితే ఎక్కువ తీసుకురాములే. అలా అయితే గడిచిపోయిద్ది మా ఇంట్లో ఎవరు పుట్టినరోజైనా. పిల్లలకైతే కేక్ కట్ చేయించేవాళ్ళం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆమె మా బొడ్డామె నాకే పనిలో ఉంది, ఆ కేక్ అక్కడ ఆపటమే కష్టము. ఆ క్రీమ్ అంతా కూడా చక్కగా నాక్కొని తినేసేస్తుంది. ఇప్పుడు నాకు నోట్లో పెట్టింది కదా, మళ్ళీ నేను ఒక చిన్న ముక్క నోట్లో పెడుతుంటే క్రీమ్ పెట్టు, క్రీమ్ నాకు క్రీమే పెట్టు, కేక్ పెట్టమాకని చెప్పి తన చేతిలో పైన క్రీమ్ ఉంది అదైతే పెట్టించుకుంటుంది. వాళ్ళ మమ్మీ ఏమో జలుబు చేసిద్దని వద్దని అంటుంది. ఈ నా బర్త్డే సెలబ్రేషన్లు అయితే ఇలా జరిగినాయి. ఈ ఇయర్ ఎలా ఉండిద్దో మనకేమో ఏదన్నా జరిగితే హ్యాపీనెస్ ఉండదు, ఎందుకంటే మన టైము మన రాత అట్లా ఉండిద్ది అనమాట. ఏదో ఇప్పుడు జరిగిపోయిందిలే అన్నట్టుగా ఉండదు. ఎక్కువ దూరం అయ్యే వాళ్ళు ఉంటుంటారు. ఇలాంటి ఏమన్నా మన మీద ఎక్కువ ప్రేమ చూపించారనుకో వాళ్ళు ఎక్కువ తొందరగా దూరం అయిపోతారు. అందుకని చెప్పేసి ఇంకా మా వారిని కూడా మాకైతే ఇవి కొంచెం కొత్తగానే అనిపిస్తూ ఉంటాయి. ఫైనల్లీ ఇదనమాట. వీడియో చివరి వరకు చూస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. మీరు లైక్ చేయడం వల్ల నాకు నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అనమాట.
నువ్వు పెట్టు మా అబ్బాయికి.
ఎన్నో మాట్లాడాలనుకుంటా లాస్ట్కి వచ్చేసరికి ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఈరోజు నా బర్త్డే కాబట్టి బ్లెస్ చేయండి, విషెస్ చెప్పండి. Bye, thanks for watching.